ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా ఈ భద్రాధ్యంకితమును ప్రబోధించి ఇప్పుడు గురుని లక్షణము అంటే సద్గురుమూర్తి యొక్క లక్షణం అనేది ఏ విధంగా ఉంటుంది అని తెలియజేయుచున్నారు. ఆయన శిష్య బయలెరుకలు శిష్యునకు దయతో గురుడెరుక చేసి తరువాతను సంధ్యమేమి లేక ఎరుకను నయమున్న విడిపించు గురుడు నయశాలిగాదా. నీ మధ్యకిది నాటేనా లేదా? భయభక్తి గురు సార్వభౌముని సేవా, భయభక్తి గురు సార్వభౌముని సేవాని నిశ్చయముగా చేసి జయమందేదవు గురుడు నయశాలిగాదా. నీ మధ్యకిది నాటేనా లేదా? ఓ శిష్యుడా, పుట్టని చావనిది మొదలుకొనలేనిది సకల దేశముల యందు సర్వకాలముల యందు సమస్త వస్తువుల యందు నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి పరిపూర్ణయునికిని ఈ మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక యొక్క స్థాన స్వరూప స్వభావములను నిరింగించి తదుపరి మూలము లేకయే నామరూప నటనాత్మలుగా తోచుచున్న ఎరుకను నేర్పుతో విడిపించుచున్న సద్గురు సార్వభౌముడే నీతిమంతుడు. ఈ విషయమును నీవు మనస్సునందు బాగుగా నాటించుకొని వినయ భయభక్తి శ్రద్ధలతో సద్గురు సార్వభౌముని సేవించుము. అట్లు నిరంతరము సేవించుచున్నచో నీవు ఎరుక యొక్క భ్రాంతిని విడుచుటయందు కృతకృత్యుడువు కాగలవు.
ఇక్కడ ఎవరు నీతిమంతుడు? ఇక్కడ మనకు ప్రపంచములో మనం ఎంతమంది, మనకు అనేక రకాలుగా మనం ఈ ధర్మాలను గురించి, అధర్మాలను గురించి, ఈ నీతిని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటుంటాము, చర్చించుకుంటూ ఉంటుంటాము. మన జ్ఞానానికి అందిన మట్టికి మనకు తోచిన విధంగా ఫలాని వాడు నీతిమంతుడు, ఫలాని వాడు ధర్మవంతుడు, ఫలాని వాడు నిజం మాట్లాడతాడు, ఫలాని వాడు అధర్మం మాట్లాడతాడు అని ఈ విధంగా ఈ లోకములో మనకి ఎవరైతే మనకు నచ్చినట్లుగా, అంటే మన భావానికి నచ్చినట్లుగా ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ధర్మవంతులుగా, నీతివంతులుగా, వాళ్ళ మంచివాళ్ళుగా మనం జమకట్టి మనం చర్చించుకుంటూ ఉంటుంటాం. కానీ వాస్తవకంగా అసలు నీతిమంతుడంటే ఎవరో ఇక్కడ మనకి సుస్పష్టముగా మనకు తెలియజేశారు. ఎవరయ్యా నీతిమంతుడు అంటే, ఈ పుట్టని చావనిది, మొదలు కొనలేనిది, సకల దేశముల యందు సర్వకాలముల యందు సమస్త వస్తువుల యందు, అంటే ఎప్పుడూ పుట్టకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అది. మరి ఎప్పుడూ పుట్టకుండా ఉండేది ఏదైనా అని ఇక్కడ మనకు అనేక తూర్లు మనకు చెప్పారు. కానీ అసలు ఎప్పుడూ పుట్టకుండా ఉండే స్వరూపమైతే మనకి ఏదైనా తెలుసా అంటే మనకు తెలియనే తెలియదు. ఇంకా మొదలు కొన దేనికైనా సరే మనం ఈ ప్రపంచములో కనపడే ప్రతి వస్తువుకి కూడా మొదలంటూ ఉంటుంది, తర్వాత చివరంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి కింద మొదలుంటుంది, ఆ కొమ్మ చివరనేది మన పైకల్లా ఎంత దూరం వెళ్ళినా దానికి చివరంటూ ఒకటి ఉంటుంది అన్నమాట. అట్లాగే మనకి ఒక గ్రామం ఉంది, అది మన పక్కగా గ్రామానికి మన పొలిమేర్లకి అక్కడ మొదలనుకొని ఇటు ఇంకో గ్రామానికి సంబంధించిన అక్కడ చివరుంటుంది. ఇట్లా ఏదైనా మన దేశం ఉన్నది, మన దేశానికి ఇతర దేశానికి సంబంధించిన హద్దు, ఇటు ఈ దేశాలకు సంబంధించిన హద్దు అనేది ఒక కట్టుబాటు అనేది ఒక ప్రదేశం అనేది నియమించుకొని ఉంటుంది. ఈ విధంగా మనం చూసినప్పుడు దేనికైనా సరే ఒక మొదలు కనపడే దృశ్య రూపకములో ఒక మొదలు కొన అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ భగవంతుని యొక్క లక్షణము ఇటు మొదలు కొన అంటూ కూడా ఏమీ లేనిది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఇటు పుట్టనది, ఇటు మొదలు కొన లేనిది. ఇంకా మూడవది ఏంటిది అంటే సర్వకాలాలయందు. సర్వకాలాలు అంటే మనకు ఉదయము లేసింది మొదలు సాయంత్రం మళ్ళీ ఉదయం వచ్చేటప్పటికి 24 గంటలు ఒక రోజు. ఇటువంటి రోజులు 7 రోజులైతే ఒక వారము, నెల అయితే 30 రోజులైతే ఒక నెల, 12 నెలలైతే ఒక సంవత్సరము. ఈ విధంగా ఈ సంవత్సరములో ఈ వానాకాలము కానీ, ఎండాకాలము కానీ, చలికాలము కానీ ఈ విధంగా ఈ కాలాలనేది తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ సర్వకాలాల యందు ఈ వానాకాలములో ఉంటూ ఉంటుంది ఇది ఈ దైవము అనేది, ఇంకా ఎండాకాలములో ఉంటుంది, పోతే చలికాలంలో ఉంటుంది, తిరిగి మళ్ళీ మొదలు కాడకు వచ్చేటప్పటికి మళ్ళీ మొదట్లో ఉండే ఉంటుంది అన్నమాట. అప్పుడు సర్వకాలాలు అంటే ఏ కాలం ఎక్కడైతే తయారయ్యిందో ఆ తయారైన కాడి నుంచి పరమాత్మ యొక్క స్థితి లేని యొక్క కాలం అంటూ లేని యొక్క స్థితి అంటూ లేని యొక్క విధానం అంటూ లేనే లేదు. అప్పుడు ఎక్కడ ఈ మొదలు కొనలేనిది, పుట్టన సావనది, మొదలు కొనలేనిది సకల దేశాల యందు కూడా. సకల దేశాలు అంటే మనకు మన భారతదేశమే మనకు తెలుసు. కానీ ఇక్కడ మనకు 215, 220 దేశాలు ఉండయి అని మనకు చెబుతూ ఉంటారు. ఈ 210, 220 దేశాలే కాకుండా ఇంకా మనకు లెక్కకు రాని దేశాలు ఇంకా ఎన్నైనా ఉండయేమో. ఇయే కాకుండా ఇంకా మనకి ఈ సైన్స్ ప్రకారంగా మనకి ఈ సూర్య కుటుంబాలనేది, ఈ సూర్యుడు ఈ చంద్రుడు అనేది మన ఈ దేశాలకు సంబంధించిన వాటికే మనకి ఈ సూర్యుడు ఈ చంద్రుడు. ఇటువంటి సూర్యుడు చంద్రుడు కూడా ఇంకా ఈ సూర్య కుటుంబం అనే అటువంటి కుటుంబాలు ఈ విశ్వములో ఎన్నో కొన్ని లక్షలు ఉండయని మనకి ఇక్కడ సైన్సిస్టులు మనకు తేల్చి చెప్పారన్నమాట. అంటే ఇటువంటి సూర్య కుటుంబాలనేది ఎన్నో ఇంకా లక్షలు ఉన్నాయి ఈ విశ్వంలో అని మనకు తెలియజేశారు. అప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది? ఈ మన దేశమే కాదు, మనకు తెలిసిన దేశాలే కాదు, మనకు ఈ సూర్య కుటుంబానికి సంబంధించిన మట్టుకుండే దేశాలు ఇవైతే ఇంకా ఇటువంటి సూర్య కుటుంబాలనేది ఇంకా వేలు లక్షలున్నాయి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి సూర్య కుటుంబాల్లో కూడా ఈ పరమాత్మ యొక్క స్థితి నిక్షిప్తమై ఉందని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. ఈ సర్వకాలాల యందు కూడా ఉండటం అనేది జరుగుతుంది. ఇంకా సమస్త వస్తువుల యందు పరమాత్మ యొక్క స్థితి, సమస్త వస్తువులు, ఇక్కడ ఏ వస్తువులు, ఇక్కడ సర్వ వస్తువులు అంటే ఏ వస్తువు చూసినప్పటికీ కూడా పంచభూతాత్మకమైన రూపకాలే కానీ రెండవది అంటూ ఈ భూ ప్రపంచం మేనా లేనే లేదు. పంచభూతాల కంటే మించిన వస్తువు రెండవది లేనే లేదు. ఏది తయారైనా సరే, ఏది కనపడ్డా సరే, చివరికి మన శరీరాలతోటి కూడా కూడుకొని యొక్క ఉండ వస్తువు రూపకంగా చూస్తే ఈ కూడా పంచభూతాలతోటి తయారైన శరీరాలే. ఇట్లా 84 లక్షల ఈ జీవరాశులు మొత్తం కూడా పంచభూతాలతోటి కూడుకొని తయారైన శరీరాలే. ఈ శరీరాలలో కానీ, ఈ కదిలే శరీరాలలో కానీ, ఈ కదలకుండా ఉండే యొక్క వస్తువుల్లో కానీ ఈ మొత్తం కూడా పంచభూతాలే ఇమిడి ఉండేవి. కాబట్టి ఈ పంచభూతాల్లో కూడా ఇమిడి సర్వ వస్తువుల్లో కూడా ఈ పరమాత్మ యొక్క స్థితి ఇమిడి ఉన్నది. ఇట్లా సమస్త వస్తువులు యందు నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి పరిపూర్ణ యునికిని, ఇక్కడ పరిపూర్ణమన్నా పరమాత్మయన్నా ఒత్త బట్టబయలన్నా వీటన్నింటికీ పర్యాయ పదాలే కానీ అన్నింటి యొక్క అర్థం అనేది ఒకటేను. పరిపూర్ణ యునికిని ఈ మూలము లేకయే, అంటే దేనికి మూలము లేదు? ఈ నామము రూపము రూపకము నటనలు. ఈ నామం అంటే ఒక రూపకం అంటూ ఉన్నది అంటే దానికి ఒక పేరు అంటూ ఉంటుంది. ఆ పేరు అంటూ ఉన్నదంటే దానికి ఒక క్రియ అంటూ ఉంటుంది అన్నమాట. ఈ తీరుగా ఒక్కొక్క రూపకానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ పేరుకు సంబంధించిన పని క్రియ అంటూ ఒకటి ఉంటుంది. ఇది ప్రపంచంలో ప్రతి ఒక్క చోట కూడా ఉండేది. ఇట్లా అనేక లక్షల కోట్ల నామాలు, రూపకాలు, క్రియలు అనేది ఈ ప్రపంచంలో ఉండేవి. ఈ కనపడే ఈ ప్రపంచంలో వీటికంటూ మూలం అంటూ లేనే లేదు ఈ నామరూప నటనలకి. ఎందుకు లేదు వీటికంటే పేరు ఊరు మూలమంటూ ఎందుకు లేదు? మూలమంటూ దీనికి ఉన్నది అంటే ఏదైనా సరే దీని పుట్టు పూర్వత్వాలు ఏదైనా ఉండయి అంటేనే దానికి మూలం ఉంటుంది. ఇప్పుడు మనకి మనం జన్మించాము అని మనం అనుకున్నప్పుడు మన తాతనో మన తండ్రినో మన తాతనో మన ముత్తాతనో కొంత మట్టికి మనకు ఒక మూలం అనేది కనపడుద్ది. ఈ వాస్తవానికి ఈ గుర్తెరిగే ఈ మూలము లేని గుర్తెరిగే ఈ జ్ఞానానికి అసలు ఎచ్చటను కూడా అసలు మూలము లేనే లేదు అని మనకి చెబుతూ ఉన్నారు. అటువంటి మూలము లేని ఈ నామరూపక్రియలు నటనలు ఏవైతే ఉండయో ఈ ప్రపంచములో, ఈ మొత్తానికి కూడా అసలు ఎక్కడ కూడా మూలము లేనే లేదు, అస్సలు ఇది లేనే లేదు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. అయితే ఈ మూలము లేని లేకయే కనపడే ఈ నామరూప నటనలుగా తోచుతున్న ఎరుక యొక్క స్థానము, దాని స్వరూప స్వభావములను ఎరిగించి తదుపరి మూలము లేకయే నామరూప నటనాత్మలుగా తోచుచున్న ఎరుకను నేర్పుతో విడిపించుచున్న సద్గురు సార్వభౌముడే. ఇక్కడ ఎవరయ్యా మరి నీతిమంతుడు అంటే మనకు లోకములో చూసుకున్నప్పుడు అనేక రకాలుగా మనకి రకరకాలుగా మనకు ఈ నీతిమంతుల్ని మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనుకొని మనం ఎవరికి దోసినా ఎవరి ఇష్టానికి వాళ్ళతోటి సపోర్ట్ చేస్తే వాళ్ళు నీతిమంతుడురా మంచోడురా అనుకుంటాం. కానీ ఇక్కడ వాస్తవమైన నీతిమంతుడు ఎవరు అంటే ఏ నామరూప నటనాత్మలుగా తోచుచున్న ఎరుకను నేర్పుతో మంచిగా విడిపించుచున్న సద్గురు సార్వభౌముడే. ఇవన్నీ కూడా మనకి ఏం కనపడుతున్నాయి? ఈ నామం అనేది, రూపకం అనేది, ఈ క్రియలనేది నిజమని మనకు తోచుతున్నాయి కదా. కానీ సద్గురుమూర్తికి ఈ నిజమని ఎప్పుడూ చెప్పడు. ఏ విధంగా ఈ నిజమని చెప్పడు అంటే, ఇదిగో ఈ విధంగా ఈ నిజం కాదు అని మనకు నిరూపణ చేసి నేర్పుతోటి ఈ నిజంగాని దాన్ని నిజంగానట్టుగా చూపించే యొక్క సత్తా కలిగిన వారే ఇక్కడ సద్గురుమూర్తి అంటే. ఆ నిజంగాని దాన్ని నిజంగానట్టుగా చూపించి నిజమైన వస్తువు ఈ పుట్టని చావనిది మొదలు కొనాలేనిది సర్వదేశాల యందు, సమస్త వస్తువుల యందు, సర్వకాలాల యందు ఈ విధంగా నిజమైన వస్తువు ఈ విధంగా ఉన్నది అనే నిజమైన వస్తువుని ఆ విధంగా చూపెట్టి ఈ నిజంగాని దాన్ని ఈ విధంగా నిజం కాదు. ఎట్లా నిజం కాదు ఈ విధంగాను అంటే, మనం ఏదైనా సరే ఒక పని ఒక రోజులో మనం ఆ పని కానీ చేసినట్లయితే ఆ పని అయిపోతే మళ్ళీ మరి తర్వాత మళ్ళీ రెండవ రోజు ఇంకో పని చేస్తూ ఉంటాం. ఈ రోజుతోటి పని అనేది అయిపోతూ ఉంటుంది. ఒక ఆలోచన అంటూ ఒక దాని గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాము అంటే ఆ ఆలోచన ఆ చర్చనీయాంశం అంతటితోటి అయిపోయిన మరుక్షణమే మళ్ళీ ఇంకొక ఆలోచన అనేది చేస్తూ ఉంటాం. ఇంకొక ఆలోచన చేసినప్పుడు ఈ మొదట ఆలోచన అనేది వెళ్ళిపోతూ ఉంటుంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి సంబంధించిన అన్నీ కూడా రావటం పోవటం, రావటం పోవటం, కొద్దిసేపు ఉండటం పోవటం, రావటం కొద్దిసేపు ఉండటం పోవటం, ఇదే మన జీవితం యొక్క లక్షణం, ఇదే ఎరుక యొక్క లక్షణం, ఇదే జ్ఞానం యొక్క లక్షణం. కాబట్టి ఈ విధంగా ఇది ఈ రాకడపోకడ కలిగింది ఎవరైతే చూడగలుగుతారు అంటే, ఎవరైతే తన దృష్టి ఆంతరంగికంగా మళ్ళీ పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్థిరంగా ఉండే తత్వము యందు నిలకడగలిగి ఉంటారు. కాబట్టి ఈ స్థిరము లేని యొక్క ఎరుక ఎక్కడికెక్కడే తయారయ్యి అక్కడికక్కడే పోయే విషయాన్ని వాళ్ళు సంపూర్తిగా గ్రహించి ఈ పద్ధతిలో ఇది లేదు నాయనా అని తెలియజేసే యొక్క సత్తా కానీ వాళ్ళ దగ్గరే ఉంటుంది. అందువల్ల ఎవరయ్యా ఇక్కడ నీతిమంతుడు అంటే అటువంటి వాళ్ళు నీతిమంతులు, అటువంటి వాళ్ళు గురువులు అని మనకి గురువు యొక్క లక్షణాన్ని గురించి, నీతిమంతుడంటే ఎవరు అన్న యొక్క పదానికి అర్థాన్ని మనకి ఇక్కడ తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. నాయన శిష్య, కాబట్టి నీవు ఈ విషయమును నీ మనస్సునందు బాగుగా నాటించుకొని వినయ విధేయతలు భక్తి శ్రద్ధలతో అటువంటి సద్గురు సార్వభౌముని సేవించుము. నువ్వు ఏదైనా సరే ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోవాలి అంటే అటువంటి నీతిమంతుడైన సద్గురుమూర్తి ఎవరైతే ఉంటారో వాళ్ళని సేవించు. అన్యంగా ప్రపంచాన్ని నిజమనుకోని నమ్మే యొక్క జనుల్ని కానీ, లేకపోతే ఇక్కడ ఉండే ఎరుకునే నమ్మి ఇదే నిజమనుకునే వాళ్ళని కాకుండా ఏదైతే పరిపూర్ణ స్థితిని పొంది ఈ లేని ఎరుకను విధంగా చూపెట్టి ఆ దాన్ని తీసేయగలిగిన యొక్క మహాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళని సేవించి అట్లు నిరంతరము కానీ వాళ్ళ సన్నిధిలో ఉండి వాళ్ళ కానీ సేవించినట్లయితే నీవు ఈ ఎరుక యొక్క భ్రాంతిని సంపూర్తిగా విడుచుటయందు కృతకృత్యుడువు కాగలవు. ఎలాంటి సంశయమంటూ లేకుండా కృతకృత్యుడువు కాగలవు. అప్పుడే నీకు ఈ జనన మరణం అనే సంసారం అనేది తొలగిపోద్ది. నాయన శిష్య, ఓం తత్సత్.